కొత్త సంవత్సరం ప్రారంభం కావడానికి మరో 2 రోజులే సమయం ఉంది. డిసెంబర్ 31 సంవత్సరం చివరి రోజు కావడంతో అనేక ముఖ్యమైన ఆర్థిక పనులకు గడువులు కూడా ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో గడువులోపు ఈ పనులను పూర్తి చేయండి. లేదంటే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదాయ పన్ను ఆలస్యంగా ఆదాయ పన్ను రిటర్న్లను దాఖలు చేయడానికి చివరి తేదీ డిసెంబర్ 31, 2023. కొన్ని కారణాల వల్ల మీరు జూలై 31, 2023 లోపు IT రిటర్న్లను సమర్పించకపోతే ఈ తేదీలోగా మీరు ఆలస్య రుసుముతో సులభంగా రిటర్న్లను సమర్పించవచ్చు. మీరు ఆదాయ పన్ను పరిధిలోకి వచ్చి డిసెంబర్ 31లోగా రిటర్న్లను ఫైల్ చేయడానికి చేయకుంటే ఆదాయ పన్ను శాఖ మీపై చర్యలు అయితే తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే బ్యాంక్ లాకర్ ఒప్పందం. కొత్త లాకర్ ఒప్పందాలు చేసుకోవడానికి అన్ని బ్యాంకులకు డిసెంబర్ 31, 2023 వరకు ఆర్బీఐ సమయం ఇచ్చింది. అటువంటి పరిస్థితుల్లో మీకు బ్యాంకు లాకర్ కూడా ఉంటే ఈ తేదీలోపు కొత్త లాకర్ ఒప్పందంపై సంతకం చేయండి. మీరు దీన్ని చేయకపోతే మీ లాకరు మూసివేయవలసి ఉంటుంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే యూపీఐ ఐడి. ఎన్పిసిఐ అంటే National Payment Corporation of India. UPI నెట్వర్క్ని నడుపుతున్న ప్రభుత్వం ఏజెన్సీ ఒక సంవత్సరం కంటే ఎక్కువ కాలంగా ఉపయోగించని అటువంటి యూపీఐ ఐడీలను మూసివేయాలని నిర్ణయించింది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఉపయోగించని అనేక యూపీఐ ఐడీలు మీ వద్ద కూడా ఉంటే అవి జనవరి 1 నుండి డియాక్టివేట్ చేయబడతాయి. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఐడిబిఐ బ్యాంక్ ఎఫ్డి స్కీము. ప్రముఖ ప్రైవేట్ బ్యాంక్ అయిన ఐడిబిఐ బ్యాంకు డిపాజిట్లపై అధిక వడ్డీ రేట్లు కల్పించేందుకు అమృత్ మహోత్సవ్ ఎఫ్డి 375 డేస్, అలాగనే అమృత మహోత్సవ్ ఎఫ్డి 444 రోజుల స్కీము తీసుకొచ్చింది. ఈ స్పెషల్ ఎఫ్డీల గడువు డిసెంబర్ 31, 2023తో ముగియనుంది. సిమ్ కార్డు కోసం మొబైల్ వినియోగదారులు 2024 మొదటి రోజున పేపర్ ఫామ్లను పూరించకుండానే కొత్త సిమ్ కార్డులను పొందవచ్చు. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం నోటిఫికేషన్ ప్రకారం పేపర్ ఆధారిత నో your customer KYC ప్రక్రియ ప్రారంభమవుతుంది. అంటే డిసెంబర్ 31 వరకు ఫిజికల్ ఫారం ద్వారా మాత్రమే సిమ్ కార్డులు అందుబాటులో ఉంటాయి. జరగండి, మొత్తం మీదుగా 2024కి మరో 2 రోజుల సమయం మిగిలి ఉంది కాబట్టి ఈ ముఖ్యమైన ఇలాంటి పనులు అయితే ప్రతి ఒక్కరు కూడా పూర్తి అయితే చేసుకోండి ఫ్రెండ్స్.